ప్రభుత్వ పనితీరుకి మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడానికి నియోజకవర్గాల్లో పనిచేసేటటువంటి ఎమ్మెల్యేలు చాలా కీలకం. వాళ్ళ యొక్క మంచి తీరు కానీ పనితీరు కానీ ప్రభుత్వానికి ఒక పెద్ద పట్టాలా మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రధానంగా అధినేత పనితీరు బాగున్నప్పటికీ, ప్రభుత్వ పనితీరు సక్రమంగా ఉన్నప్పటికీ ఫీల్డ్ లెవెల్లో ఉండేటటువంటి ఎమ్మెల్యేల ఎఫెక్టు ఆయా పార్టీల మీద పడుతూ ఉంటుంది. గతంలో చూస్తే కనుక ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడానికి కానీ, అటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో కోల్పోవడానికి కానీ కొంతమేరకు ఎమ్మెల్యేలే కారణమనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడిచింది, 2 నెలలు అవుతుంది, సంవత్సరం 2 నెలలు అవుతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంటుంది అంటూ andhrajyothi రాధాకృష్ణ ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్నటువంటి పనితీరుని, ఫీల్డ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్లను ఆధారంగా చేసుకుంటూ తన కాలంలో ప్రస్తావించారు. ఇది నిజానికి ఎమ్మెల్యేలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కంటే కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు ఇంకా అరాచకంగా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎంత చెడ్డ పేరు తెచ్చుకున్నారో 5 ఏళ్ల కాలంలో వీళ్ళు సంవత్సర కాల వ్యవధిలోనే అంత చెడ్డ పేరు తెచ్చుకున్నారు అనేటటువంటిది ఆయన ప్రస్తావనగా ఉంది. కనీసం స్థలాల రిజిస్ట్రేషన్ కానీ, ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అనుమతులు తెచ్చుకోవడంలో కానీ, లేఅవుట్ల ఆమోదం కానీ, పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసుకోవాలన్నా కానీ, ఆ నియోజకవర్గంలో ఏ పని చేసుకోవాలన్నా ఎమ్మెల్యేలను ఆశ్రయించక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఏ అధికార కార్యాలయం కానీ, రెవెన్యూ కార్యాలయం కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు ఎమ్మెల్యేతో ఒక మాట చెప్పించండి అంటున్నారంటే ఎమ్మెల్యేలు దాదాపు వాళ్ళు ఒక సామంతరాజులుగా వాళ్ళ మొత్తం వ్యవస్థలన్నింటిని కూడా గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. దీనివల్ల ఆ చెడ్డ పేరు అనేటటువంటిది ప్రభుత్వం మీద పడుతోందంటూ సీరియస్ కామెంట్ చేశారు. నిజానికి కొంతమంది ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు. వారిని ఎలా కట్టడి చేయాలో కూటమి భాగస్వామ్య పక్షాలు ఆలోచించుకోవాలి. ప్రభుత్వ పనితీరుపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి అనేటటువంటిది. అంతేకాకుండా ప్రభుత్వంలో ప్రజలను పీడించకూడదు. కూటమిలో ఎన్నికైనటువంటి కొందరు ఎమ్మెల్యేలు ప్రజాకంటకులుగా వ్యవహరిస్తున్నారు. ప్రజాకంటకులు అనేది చాలా సీరియస్ క్రిటికల్ విమర్శ. ప్రజాకంటకులుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీకి చెందిన ఎమ్మెల్యేల కంటే కూడా అరాచకంగా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి భావన ప్రజల్లో ఇప్పటికే ఏర్పడుతోంది. ఏ పనులు జరగనన్నా ఎమ్మెల్యేల అనుమతి తప్పనిసరి చేశారు. ఏ పని కోసం అధికారులు వెతికినా ఎమ్మెల్యేతో చెప్పించండి అంటున్నారు. రొటీన్గా చేయాల్సిన పనులకు సైతం ఎమ్మెల్యే అనుమతి పర్మిషన్ కావాల్సి వస్తుంది. ఇది నిజానికి ఆ ప్రభుత్వం మీద పడుతుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, ఉపాధి పెంచుదామంటూ chandrababu నాయుడేమో ప్రతి పారిశ్రామికవేత్త దగ్గరికి వెళ్ళి పెట్టుబడులకు సంబంధించి ఆహ్వానిస్తుంటే ఎమ్మెల్యేలు మాత్రం తమ నియోజకవర్గాల్లో పరిశ్రమలు కానీ ఇతరత్ర సంస్థలు కానీ వస్తుంటే మాకేంటి, మా వంతు ఏంటి, మాకేం ప్రయోజనం కలుగుతుంది అని అడుగుతున్నారు. దీనివల్ల ఆయన ఆశిస్తున్నటువంటి ఆ లక్ష్యాలు ఏమైనా అవి దెబ్బతింటున్నాయి. మరోవైపు పారిశ్రామికవేత్తలు కూడా నియోజకవర్గాల్లో చిన్న స్థాయిలో పెట్టుబడులు పెట్టడానికి భయపడేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనివల్ల ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. ముఖ్యంగా 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎంత చెడ్డ పేరు తెచ్చుకున్నారో సంవత్సర కాలంలోనే కూటమి ఎమ్మెల్యేలు కూడా అంత చెడ్డ పేరు తెచ్చుకున్నారు. దీని ఎఫెక్ట్ అనేది మాత్రం ప్రభుత్వం మీద పడుతుందని చెప్పారు. ఇది ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి సూచనగానే మనం చెప్పాల్సి ఉంటుంది. లేకపోతే కనుక ఈ 2029లో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంకెక్కడా లేడు, ఆయన మళ్ళీ రానివ్వము అంటూ chandrababu నాయుడు ఇప్పటికే అనేక ప్రకటనలు చేస్తున్నారు. కానీ అవి వాస్తవంగా కార్యరూపం దాల్చేటటువంటి అవకాశం లేదు. ఎప్పుడు ప్రజలు ఆల్టర్నేటివ్ గురించి ఎదుగుతూనే ఉంటారు కనుక ఏమాత్రం అసంతృప్తి కనిపించినా, అందులోనే ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కనుక ఏమాత్రం అసంతృప్తి కనిపించినా ఎమ్మెల్యేల యొక్క పనితీరు ప్రజల మీద భారంగా మారినా ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రభుత్వం మీద పడుతుంది. ఇప్పటికైనా అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి సూచన, హెచ్చరికని రాధాకృష్ణ చేశాడనే మనం చెప్పాల్సి ఉంటుంది.